ఏ ప్రాంతానికైనా రాకపోకలు సవ్యంగా జరిగేందుకు సౌకర్యవంతమైన రహదారులు ఉంటే ఆ బాటల వెంబడి ప్రగతి ఆ ప్రాంతానికి పరుగులు పెడుతూ వస్తుంది. ఇది చరిత్ర నిరూపించిన సత్యం. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయితీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖామంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రతి పల్లెకు అంతర్గత రోడ్లు, లింకు రోడ్లు నిర్మించే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు నారా లోకేష్. ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేసి ఒకవైపు నిరుపేద గ్రామీణులకు ఉపాధి కల్పిస్తూనే మరోవైపు ఆ పల్లెలకు రోడ్లు వేసేందుకు నడుం కట్టారు మంత్రి లోకేష్. ఈ క్రమంలో గ్రామాల్లో ఆరువేల కిలోమీటర్ల సిమెంటు రోడ్లను, ఆ పల్లెలను కలుపుతూ ఏడు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల లింకు రోడ్లను ఒక్క ఏడాది కాలంలోనే వేయించారు మంత్రి లోకేష్. ఈ కార్యక్రమం ఇలా కొనసాగుతుండగానే ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్సుకు ప్రణాళికలు వేశారు. ఈ ప్రాజెక్టుల కింద ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు నిధుల సహకారంతో నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల ఖర్చుతో రెండు వందల యాభై మంది కన్నా ఎక్కువ జనాభా ఉన్న మూడు వేల రెండు వందల నలభై రెండు గ్రామాలకు తారు లేదా సిమెంటు రోడ్లను వేసే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ కింద తొలిదశలో రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో నాలుగు వేల ముప్పై ఒక్క కోట్ల రూపాయల అంచనా వ్యయంతో రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది పనులు చేపట్టి గ్రామాల్లో ఐదు వేల ఏడు కిలోమీటర్ల రోడ్లు వేయనున్నారు. అవసరాన్ని బట్టి బ్రిడ్జిలను కూడా నిర్మిస్తారు. ఈ ఏడాది నవంబర్ నుంచి పనులు ప్రారంభించేందుకు మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారు. ఈ పనులను మార్చి రెండు వేల ఇరవై నాటికి ముగించాలన్నది మంత్రి నారా లోకేష్ లక్ష్యం. ఈ ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ కింద నిర్మించే రోడ్ల వలన రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లక్షల మంది జనాభాకు వేగవంతమైన, సౌకర్యవంతమైన రహదారులు అందుబాటులోకి రానున్నాయి. పల్లె ప్రజలు తమ వ్యవసాయ ఉత్పత్తులను వేగంగా మార్కెట్ యార్డులకు తరలించగలుగుతారు. తద్వారా రైతులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పటివరకు గతుకుల రోడ్లపై తిరగడం వల్ల వాహనాలకు తరచూ మరమ్మతులు చేయాల్సి వచ్చేది. గ్రామీణులకు ఇప్పుడా ఖర్చులు తగ్గి ఆర్థికంగా మేలు కలుగుతుంది. ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు చికిత్స కోసం ఆరోగ్య కేంద్రాలకు త్వరగా వెళ్లగలుగుతారు. గ్రామాలతో ఇతర ప్రాంతాలకు అనుసంధానం ఏర్పడి గ్రామీణులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. ఆయా గ్రామాల్లో నూతన పరిశ్రమలు, కార్యాలయాలు వెలసి అభివృద్ధి చేరువవుతుంది. ఈ బృహత్తర కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ముఖచిత్రానికి అభ్యుదయ రూపునిస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు.